హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా ఇంక లైక్ చేయకపోతే లైక్ చేయండి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కంటసం ల్యాక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం వర్యువు వినదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది పదిరాముల బంగారం ఎనభై ఐదు వేల ఒక వంద రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది పదిరాముల బంగారం తొంభై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం తొమ్మిది వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష పద్నాలుగు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద పద్నాలుగు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఏ విధంగా బంగారం మరియు విడుదల చేసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వడ్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్